నరసాపురం పార్లమెంటు కూటమి అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు ఘన స్వాగతం. బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీ గజమాలలు, హర్షధ్వానాలతో కార్లు, బైక్ ర్యాలీ. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పార్లమెంటు కూటమి అభ్యర్థి భూపతిరాజు శ్రీనివాస్ వర్మకు బుధవారం ఘన స్వాగతం లభించింది. ఉప్పుటేరు వంతెన వద్ద నుండి ఆకివీడు, ఉండి మీదుగా భీమవరంలో నరసాపురం పార్లమెంట్ బీజేపీ కార్యాలయానికి భారీ ర్యాలీతో చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీల నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
అలాగే రామరాజు గారి ఎన్నికల గుర్తు తెలుగుదేశం.
లోకేష్ గారి నాయకత్వం.
తప్పనిసరిగా పెద్ద మెజార్టీతో ఈ పార్లమెంటు నియోజకవర్గం నుండి ఎన్నికవుతాననేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి నర్సాపూర్ పార్లమెంటు నియోజకవర్గానికి ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉన్నది.
అన్న కుర్చీ వెనక్కి పెట్టాను. అలా కాదు, నేను ఇస్తాను కావాలితే.
గతంలో రెండు సార్లు అత్యధిక మెజార్టీతో ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుండి భారతీయ జనతా పార్టీ యొక్క అభ్యర్థులు విజయం సాధించడం జరిగింది.
నువ్వు అంత ఎదరకు పెడితే సెల్ ఇంక వెనకాల ఎలా తీస్తాడన్నా? నీకు సెల్ల తప్ప ఏం కనపడతలేదు.
అలాగే తాడేపల్లిగూడెం అసెంబ్లీలో మిత్రుడు మాణిక్యాలరావు ఎన్నికై మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించడం జరిగింది.
కొంచెం అర్థం చేసుకోవాలి మీరు కూడా. అంత అంత ఎదరకు పెట్టేస్తే.
ఈ విధంగా నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు భారతీయ జనతా పార్టీకి మద్దతునిచ్చేటువంటి విషయంలో, భారతీయ జనతా పార్టీని గెలిపించేటువంటి విషయంలో, కమలం పువ్వుకు ఓటేయాలనేటువంటి విషయంలో చాలా స్పష్టమైనటువంటి అవగాహన, ఆలోచన ఉన్నది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఎవరైతే మిత్రపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, శాసనసభ అభ్యర్థులుగా పోటీ చేసేటువంటి అభ్యర్థులు, నాయకుల్ని, కార్యకర్తలను అందరినీ కలుపుకొని మరి ఈ ఎన్నికల్లో ముందుకు వెళ్ళడం జరుగుతుందనేటువంటి విషయాన్ని భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం, కేంద్ర నాయకత్వం నన్ను అభ్యర్థిగా ప్రకటించేటువంటి విషయంలో చాలా లోతుగా ఆలోచించి చాలా స్పష్టమైనటువంటి అవగాహనతో పార్టీ భవిష్యత్తు ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని నన్ను అభ్యర్థిగా కేంద్ర నాయకత్వం ఎంపిక చేయడం జరిగింది. నాకు ఎన్నికల్లో పోటీ చేయడం కొత్త కాదు, ఎన్నికల్లో సమన్వయం చేసుకోవడం కొత్త కాదు. తొంభై తొమ్మిదిలో నేను మిత్రపక్షాల్లో అభ్యర్థిగా కృష్ణరాజు గారు పోటీ చేసినప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీతో సమన్వయం చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని నేను. అలాగే పద్నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో జనసేన కార్యకర్తలతో గోకరాజు గంగరాజు గారు అభ్యర్థిగా ఉన్నప్పుడు నేను జిల్లా బీజేపీ అధ్యక్షుడిగా ఉండి మూడు పార్టీల్ని సమన్వయం చేసి పెద్ద ఎత్తున గంగరాజు గారి గెలుపులో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తిని నేను. సో మిత్రపక్షాలతో ఏ విధంగా సమన్వయం చేసుకోవాలి, ఏ విధంగా లోటుపాట్లు సర్దుబాటు చేసుకోవాలి, ఏ విధంగా ఎన్నికలకు ముందెళ్ళాలనేటువంటి విషయంలో నాకు అనుభవం ఉంది, నాకు ఆ తరకా ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి నేను ఇవాళ నియోజకవర్గంలోకి వచ్చాను కాబట్టి నేను రేపు ఎల్లుండిలో మిత్రపక్షాల నాయకులతో, శాసనసభ అభ్యర్థులతో, ఆయా పార్టీల జిల్లా అధ్యక్షులతో ఇప్పటికే ఫోన్లో మాట్లాడుతూ వాళ్ళందరినీ కూడా స్వయంగా కలిసి మేము ముందుకు వెళ్ళి
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.